Hi friends, welcome back to our shop అండి. మన షాప్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ 29. షాప్ నేమ్ వచ్చేసి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. మీ అందరికీ తెలిసిన షాపే. ఇలాంటి కొత్త కొత్త డిజైన్లు మనం మన సబ్స్క్రైబర్లకి, మన కస్టమర్లకి ఇచ్చినప్పుడు ఎవరు మిస్ చేసుకోరు అనుకుంటున్నాను. ఎందుకో తెలుసా? ఇవన్నీ కూడా ప్లస్ సైజెస్ అండి. ప్లస్ సైజెస్లో 3 పీస్ సెట్స్ కావాలని పర్సనల్గా నా వాట్సాప్ మెసేజ్లో చాలామంది అయితే మెసేజ్ చేస్తున్నారు. వాళ్ళందరికీ రిప్లై ఇవ్వలేక నేను వీడియో చేస్తున్నాను. ఎందుకంటే పండగ టయాలు కాబట్టి చాలా బిజీగా ఉన్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి 3 to 6XL size అండి. యోక్ పార్ట్ అంతా కూడా వీ నెక్ చాలా బాగా హైలైట్ చేసి, థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. అక్కడక్కడ బోటాస్ ఇచ్చి, ఇదంతా కూడా మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి. చాలా బాగుంది కదా? మీకు బోటం కూడా చాలా ఫ్రీగా వస్తుందండి. ఎందుకంటే ఏ సైజు వాళ్ళకి ఆ సైజు వస్తుంది. ఇది వచ్చేటప్పటికి డిజిటల్ ఆర్గంజా, సాఫ్ట్ ఆర్గంజా దుప్పట. చూడు ఎంత బాగుందో. ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుంది కదా? కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. యోక్ పార్ట్ దగ్గర ఏ థ్రెడ్ అయితే మీకు హైలైట్ చేశాడో, అదే థ్రెడ్ కలర్ కాంబినేషన్ అయితే చున్నీ ప్రొవైడ్ చేశాడు. చూడండి ఫ్రెండ్స్, నేను యోక్ పార్ట్ను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా 3 to 6XL సైజులు అండి. ఓన్లీ ₹999 మాత్రమే. చాలా తక్కువ ప్రైస్ కదా? మీకు బయట మార్కెట్లో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ ప్రైజే ఉంటుంది. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే mustard yellow colour, Lux green colour చున్నీతో చాలా బాగా హైలైట్ చేశాడు. ఎవరు మిస్ చేసుకోకండి. అన్ని కలర్స్ ఉండి యాష్ కలర్ లేకపోతే ఎలా అండి? యాష్ కలర్ని కూడా తీసుకొచ్చేసాం. యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా చూడండి, నెక్ చుట్టూ చాలా బాగుంది. చిన్న చిన్న ఫ్లవర్స్ డిజైన్కి ఆ ఫ్లవర్స్ చుట్టూ కూడా బీడ్స్ వర్క్ అయితే హైలైట్ చేశాడు. చాలా బాగుంది. 3/4 హ్యాండ్స్ ఇచ్చాడు. చాలా బాగుందండి. యాష్ కలర్ మాత్రం చాలా క్లాస్ కలర్. ఇదిగోండి, సైడ్ కట్ వస్తుంది మీకు. విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉంటుంది. క్లాత్ అయితే ఎవర్ గ్రీన్గా ఉంది. చాలా బాగున్నాయి క్లాత్లు అన్నీ కూడా. మజ్లిన్ క్లాత్లు అని చెప్పాను. నిజంగా అండి, మజ్లిన్ క్లాత్ ఆ ఫీలే వేరుగా ఉంటుంది. చాలా సూపర్ క్వాలిటీ అయితే మేము మీ ముందుకు తీసుకొచ్చాం. మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్తో చూడండి, బేబీ పింకు, రాణి పింకు, రామా గ్రీన్ కలర్ కాంబినేషన్తో చాలా బాగా అయితే thread work, sequence work, beads వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చాడండి.
చూడండి, ఎల్లో అంటేనే మీకు ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది కదా. ఇదిగోండి, సైడ్ కట్ వస్తుంది. పెళ్ళిళ్ళ సీజన్లో మీకు హల్దీలకి చాలా బాగా ఉపయోగపడతాయి. చూడండి ఫ్రెండ్స్, సెల్ఫ్ కలర్లోనే మీకు బాటమ్ ప్రొవైడ్ చేసి, చూడండి, ఆఫ్ వైట్ కలర్తోనూ పింక్, గ్రీను, రామా గ్రీన్ కలర్తో చాలా బాగా హైలైట్ చేసి టూ సైడ్స్ కూడా పట్టు వీవింగ్తో చాలా బాగుందండి. ఆర్గంజా డిజిటల్ దుప్పట. నిజంగా ఈ కలరు ఫంక్షన్స్ కానీ ఏదైనా చిన్న చిన్న అకేషన్స్ కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. 3 to 6 XL size, only ₹999 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ అంతా కూడా ఎంత హెవీ బీడ్స్ వర్క్ వచ్చిందంటే, చూడండి, నేను దగ్గరగా జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. అంత హెవీ బీడ్స్ వర్క్ అండి. ఎక్కడ గ్యాప్ అనేది లేదు. చిన్న వీనెక్తో నెక్ పార్ట్ దగ్గర మీకు నెక్ చుట్టూ కూడా పర్ల్స్తోను బీడ్స్తోను చాలా బాగా హైలైట్ చేశాడు. చూడండి ఎంత బాగుందో కదా. మీకు 3/4 హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ చేసి మీకు చిన్న చిన్న బీడ్స్ వర్క్తో, ఇదిగోండి, చిన్న చిన్న బీడ్స్ వర్క్తో అక్కడక్కడైతే వర్క్ కంటిన్యూ చేసి సైడ్ కట్ విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశాడు. కాంట్రాస్ట్లో అయితే మీకు బాటమ్ రాలేదండి, సెల్ఫ్ కలర్లో వచ్చింది. చున్నీ అయితే కాంట్రాస్ట్ కలర్తో చాలా బాగా హైలైట్ చేసి చూడండి ఎంత బాగుందో. డిజిటల్ ఆర్గంజా దుప్పటా ప్లస్ లహరియా డిజైన్స్. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా హెవీ హెవీ మగ్గం వర్కులు మీకు హెవీ ఫ్యాబ్రిక్లతో అయితే వచ్చినాయి. నిజంగా ఇందాక చెప్పినట్టు నేను ఛాలెంజింగ్ ప్రైజెస్ అండి. మీరు ఎక్కడ కంపేర్ చేసినా ఇలాంటి వర్కులు ఈ సైజెస్లో ఇంత తక్కువ ప్రైస్కి అయితే రావు. ఎందుకంటే అంత పక్కాగా చెప్తున్నామంటే చాలా లెస్ మార్జిన్లో మేము మీకైతే వీడియో చేస్తున్నాం. చాలా బాగున్నాయండి అన్నీ కొత్త డిజైన్స్, కొత్త కొత్త డిజైన్లు, కొత్త మోడల్స్ వచ్చినప్పుడు ఎవరు మిస్ చేసుకోకండి. కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి, ఎందుకంటే భలే క్లాస్ కలర్, అసలు చాలా బాగుంది. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా చిన్న గోట్లాగా ఇచ్చాడు, చాలా బాగుంది. యోక్ పార్ట్ అంతా కూడా పర్ల్స్ వర్క్, బీడ్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. నిజంగా చాలా బాగుంది. ఈ లోపల వచ్చేటప్పటికి లైట్ షేడ్తో చాలా బాగా, అంటే లైట్ బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో చాలా బాగా అయితే హైలైట్ చేశాడు పర్ల్స్ వర్క్. అక్కడక్కడ కూడా చిన్న చిన్న బీడ్స్ వర్క్ అయితే కంటిన్యూ చేశాడండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. ఎంత సాఫ్ట్ అంటే పార్టీ వేర్లో కూడా ఎక్కువసేపు క్యారీ చేయగలిగేలా ఉంది, అంత సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి.
చూడండి, బోటం కూడా మీకు కాంట్రాస్ట్లో ఇచ్చాడు. ఇక్కడ మీకు పర్ల్స్ వర్క్ ఏదైతే హైలైట్ చేశాడో కలర్, అదే కలర్తో చాలా బాగా హైలైట్ చేసి కింద మీకు ఎడ్జీలో ఈ టాప్ కలర్తో చిన్న పట్టీలా కుట్టాడు. చాలా బాగుంది. సో చున్నీ గురించి అయితే ఎంత చెప్పినా తక్కువేనండి. ఎందుకంటే నేను వీడియో తీస్తున్నప్పుడు ఫోన్లోనే అసలు ఆ షైనింగ్ మీకు కూడా కనపడుతుందేమో అనుకుంటున్నాను, అంత షైనింగ్గా ఉంది. టూ సైడ్స్ అయితే మీకు పట్టుతో బార్డరు, మధ్య మధ్యలో ఇదిగోండి పట్టు వీవింగ్తో. నేను చూపిస్తున్నప్పుడే చూడండి మీకు షైనింగ్ భలే కనపడుతుంది. అసలు ఫీలే చాలా బాగుందండి, క్లాస్ లుక్తో చాలా బాగా అనిపిస్తుంది. చూడండి, యోక్ పార్ట్ నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇలాంటి కొత్త ప్యాటర్న్లు నిజంగా M to XXLలో కూడా రాలేదు. మన 3 to 6XLలో మాత్రమే వచ్చినాయి. ఓన్లీ రేట్ కూడా చాలా రీజనబుల్, ఓన్లీ ₹999 మాత్రమే. ఆల్ ఇండియా వేస్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి వీనెక్లో థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి కింద కూడా చిన్న మోడల్తో హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చి మీకు యోక్ పార్ట్ నుంచి కింద దాకా కూడా చిన్న చిన్న బూటీస్తో హైలైట్ చేసి చూడండి, 3/4 హ్యాండ్స్తోను సైడ్ కట్ విత్ లైనింగ్తో చాలా బాగుంది. కలర్ అయితే రాణి కలర్ కదా, ఎవరు మిస్ చేసుకోకండి. రాణి కలర్ అంటేనే ఎవరు గ్రీన్ కలర్ కదా. సెల్ఫ్ కలర్తోనే బోటం అయితే ప్రొవైడ్ ఉంది. ఆర్గంజాతో చూడండి డిజిటల్ దుపట్టా వచ్చింది. ఇదంతా కూడా వైట్ థ్రెడ్తో వీవింగ్ అండి, చాలా బాగుంది. ఇది కూడా అంతే, 3 to 5 6XL size, only ₹999 మాత్రమేనండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడుతుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. రామా బ్లూ కలర్లో చాలా బాగుందండి. నెక్ కూడా చూడండి, చిన్న వీ నెక్ షేడ్లో చాలా బాగా హైలైట్ చేసి thread work, sequence work, beads work అయితే చాలా బాగా హైలైట్ చేసి మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి. ఈ చిన్న ఫ్లవర్లో బీడ్స్ ఉన్నాయి, అదిగోండి బీడ్స్ చూడండి ఎంత బాగుందో కదా, చాలా అంటే చాలా బాగుంది. బటన్స్ ఇచ్చాడు, 3/4 హ్యాండ్స్ ఇచ్చాడు. ఇలా చిన్న చిన్న థ్రెడ్ వర్క్ ఇచ్చి థ్రెడ్ వర్క్లో కూడా సీక్వెన్స్ వర్క్ అయితే కంటిన్యూ చేశాడండి, చాలా బాగుంది. ఇక్కడ వచ్చేటప్పటికి మీకు కట్ వర్క్ బోర్డర్తో ఇగోండి యోక్ పార్ట్ దగ్గర ఏదైతే మోడల్ హైలైట్ చేశాడో అలాంటి మోడల్ ఇక్కడ కట్ వర్క్లోనేమో ఇక్కడ ఇచ్చిన మోడల్తో కట్ వర్క్ చేశాడు. చాలా అంటే చాలా బాగుంది మోడల్. వచ్చేటప్పటికి సైడ్ కట్ వస్తుంది, విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉంటుందండి. చాలా బాగుంది లాంగ్ లుకింగ్లో టాపు.
బోటంకి కూడా మీకు థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అయితే కంటిన్యూ చేశాడు. సెల్ఫ్ కలర్తో వచ్చింది చూడండి. ఆర్గంజా డిజిటల్ దుప్పటా అండి, చాలా బాగుంది. 3 to 6XL సైజులో మీ ముందుకు వచ్చాము ఇలాంటి కొత్త డిజైన్లు తీసుకొని. దీంట్లో వచ్చేటప్పటికి అనదర్ కలర్ కూడా ఉందండి. ఇదిగోండి, బీడ్స్ వర్క్ చూడండి. ఇదంతా కూడా beads, thread work, sequence work అయితే కంటిన్యూ చేశాడు. టూ కలర్స్లో కూడా మీకు 3 to 6XL వాటికి ఉన్నాయి. ఏ కలర్లో కావాలంటే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇవన్నీ కొత్త డిజైన్లు, కొత్త మోడల్స్ పండగకు వచ్చినాయి కాబట్టి ఎవరు మిస్ చేసుకోకండి. రాణి కలరు అంటేనే ఎవర్ గ్రీన్ కలర్ కదండి. చాలా అందంగా ఉంటారు. ఏ కలర్ వాళ్ళకైనా చాలా బాగా సూట్ అయ్యిద్ది. చూడండి, యోక్ పార్ట్ అంతా కూడా thread work, beads work, sequence work, thread work కూడా మనకి మస్టర్డ్ ఎల్లో కలర్ థ్రెడ్ వర్క్తోను రాణి కలర్ సెల్ఫ్ కలర్తో చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చాడు. మీకు క్లాత్ వచ్చేటప్పటికి మజ్లిన్ క్లాత్ వస్తుందండి. మజ్లిన్ అంటే మీ అందరికీ తెలుసు, ఎంత హెవీ ఫ్యాబ్రిక్ వస్తుందో, ఎంత బాగుంటుంది షైనింగ్ అని. మీకు లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశాడండి. లాంగ్ లుకింగ్లో టాప్ అయితే చూడండి ఎంత బాగుందో. మస్టర్డ్ ఎల్లో కలర్తో చూడండి ఫ్రెండ్స్, బోటం అయితే కాంట్రాస్ట్లో ఇచ్చాడు. నేను చెప్పాను, యోక్ పార్ట్ దగ్గర ఇట్లా కాంట్రాస్ట్లో థ్రెడ్ వర్క్ ఇచ్చాడు మస్టర్డ్ ఎల్లో. అదే మస్టర్డ్ ఎల్లోతో అయితే బోటం ప్రొవైడ్ చేసి, చున్నీ కూడా చూడండి, డిజిటల్ ఆర్గంజా చున్నీ. టూ సైడ్స్ కూడా పట్టు వీవింగ్తో మీకు ప్రొవైడ్ చేసి, ఇదిగోండి, ఇదంతా కూడా వీవింగే, పోయేదేముండదు. చూడండి ఎంత బాగుందో. లాంగ్ లుకింగ్లో అయితే చాలా బాగుంది అసలు. వేసుకున్న వాళ్ళకైతే ఎక్కువసేపు క్యారీ చేయగలుగుతారు. పార్టీ వేర్గా అయితే సూపర్ ఉంటారండి. 3 to 6XL వాళ్ళకి సైజెస్ రేరుగా దొరుకుతాయి అనుకుంటారు కదా, మన సంతోష్ శారీస్లో అయితే ఎప్పుడూ రెగ్యులర్గా ఉంటాయి. ఎవ్వరు మిస్ చేసుకోకండి. యోక్ పార్ట్ చూడండి ఫ్రెండ్స్, నేను దగ్గరగా చూస్తున్నాను. బీడ్స్ వర్క్, థ్రెడ్ వర్క్ చూడండి, సీక్వెన్స్ వర్క్ చాలా చాలా బాగా హైలైట్ చేస్తాడు, ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా. చూడండి ఫ్రెండ్స్, ఇవే కనుక మీకు బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అని కనుక ఎవరైనా కాంటాక్ట్ అయితే హోల్సేల్ ప్రైజెస్ వేరే ఉంటాయండి. చూడండి, ఇలాంటివన్నీ కూడా 3 to 6XL only 999 రూపీస్తో మీ ముందుకు వచ్చాము అంటే చాలా రీజనబుల్ ప్రైజులు కాబట్టి పార్టీ వేర్ డ్రెస్సులు ఎవరు మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, వైట్ చాలా బాగుంది అసలు. వైట్కి రెడ్ కలర్ కాంబినేషన్ అంటే ఎప్పుడూ ఎవర్ గ్రీనే కదా. చూడండి, పర్ల్స్ వర్క్తోనూ మీకు చిన్న చిన్న బీడ్స్, రెడ్ థ్రెడ్ వర్క్ చాలా బాగుందండి. 3/4 హ్యాండ్స్ ఇచ్చాడు. క్లాత్ అయితే మీకు మజ్లిన్ క్లాత్ అండి, చాలా బాగుంది. ఎక్కడ గ్యాప్ లేకుండా చూడండి, sequence work, thread work, self thread వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి విత్ సైడ్ కట్ లైనింగ్. చూడండి, లైనింగ్ కూడా నేను చూపిస్తాను. వైట్కి లైనింగ్ అంటే చాలా పలసగా ఉంది. ఎంత మందంగా ఉందో చూడండి. చాలా అంటే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
నిజంగా అండి, పార్టీ వేర్కి వేసుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటారు. 3 to 5X, 6XL వాళ్ళు ఎవ్వరు మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, బోటమ్ కూడా మీకు లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉంది. ఇది వచ్చేటప్పటికి చూడండి, కాంట్రాస్ట్లో మనకి కట్ వర్క్తో వర్క్ చేసి ఆర్గంజా సాఫ్ట్ అండి. ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉంది. టూ సైడ్స్ మీకు కట్ వర్క్ అయితే బార్డర్ ఇచ్చి వర్క్తో చాలా బాగుంది. ఛాలెంజింగ్ ప్రైజెస్ అండి ఇవి. 3 to 6 XLలో మీకు 999కి కనుక బయట ఎక్కడైనా కనుక దొరికితే మీరు అంటే అంత ఖచ్చితంగా మేము చెప్పాము అంటే మీకు షోరూమ్ కాదు, మన కాంప్లెక్స్ కాదు, ఎక్కడ కంపేర్ చేసుకున్నా మీకు ఈ రేటుకి అయితే దొరకదు. అంత పక్కా రేట్లతో అయితే మేము ఇస్తున్నాము. చాలా చాలా లెస్తో మేము ఇస్తున్నామంటే మేము అంత పక్కాగా చెప్పగలుగుతున్నాము. 3 to 5XL size only 999 rupees మాత్రమేనండి. ఈ మోడల్ అయితే చాలా క్లాస్ లుక్ అండి. కలర్ కూడా చాలా క్లాస్గా ఉంది. మీకు అంతా ఒరిజినల్ మిర్రర్తో థ్రెడ్ వర్క్ అయితే చేశాడు. చాలా బాగుంది. Self colour thread, wine colour థ్రెడ్తో ఒరిజినల్ మిర్రర్, 3/4 హ్యాండ్స్. లూజులు అయితే చాలా లూజ్ ఇచ్చాడండి పక్క. అంటే 3XL వాళ్ళు తీసుకున్నా కొంచెం స్టిచ్ చేయించుకునేలాగైతే ఉంది. అంత లూజులు వచ్చినాయి. చూడండి, ఇదిగోండి, మీకు లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ని నేను దగ్గరగా చూస్తాను చూడండి. షైనింగ్ ఫ్యాబ్రిక్ అంటారు కదా, చాలా అండి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అని అయితే నేను చెప్పగలను. మీరు షాపుకు విజిట్ చేసి చూసుకున్నా సరే, ఆన్లైన్లో కొరియర్ పెట్టుకున్నప్పుడైనా, మీ దగ్గరకు వచ్చినప్పుడైనా కంపల్సరిగా మాకైతే కాంప్లిమెంట్ ఇవ్వాల్సిందే. అంత హెవీ ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది. బోటం అయితే చాలా చాలా ఫ్రీగా వచ్చినాయండి. ఎందుకంటే నేను చెప్పాను కదా ఇందాకే, 3XL వాళ్ళు తీసుకున్నా కొంచెం స్టిచ్ చేయించుకునేలా ఉంటాయి అని. అంత ఫ్రీగా అయితే వచ్చింది. మీకు మన కాళ్ళ దగ్గర అయితే ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్లా ఇచ్చాడు. చాలా బాగుంది. చున్నీ చూడండి, అదే కాంట్రాస్ట్లో చున్నీ ఇచ్చి చూడండి, సీక్వెన్స్ వర్క్ జెరీ లైన్స్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇప్పుడు చెప్పండి, లాంగ్ లుకింగ్లో ఎంత బాగుంది. చాలా క్లాస్గా ఉంది కదా. క్లాస్లో కూడా చాలా క్లాస్ అంటారు కదా, అలా అనిపిస్తుంది నాకైతే. చాలా బాగుంది. 3 to 6XL size, ఇంత హెవీ ఫ్యాబ్రిక్, ఇంత మంచి డిజైన్ కూడా ఓన్లీ 999 రూపీసేనండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి.